తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ జరిగిందనేటటువంటి విషయంలో వివాదం ముగింపుకు చేరుతుందా అనే ఒక ఆశ కలుగుతుంది ఈరోజు. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమలను ఎవరు అపవిత్రం చేయలేరు అని ఒక మాట అన్నారు. అయితే అదే సమయంలో తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి దానికి సంబంధించిన ప్రాయశ్చిత్తం కోసం రేపు శాంతి హోమం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం రాత్రి పది వరకు జరుగుతుంది అన్న పద్ధతిలో చెప్పారు. ఆయన చెప్పిన దాని తర్వాత ఈవో శ్యామలరావు కూడా ధృవీకరిస్తూ ఆయన ఇంకోటి కూడా చెప్పారు, ఆగస్టు పదిహేను నుంచి పదిహేను రోజుల పాటు ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉంటాము, తెలిసో తెలియకో జరిగే తప్పులను ప్రక్షాళన చేసుకోవడం కోసం, కానీ అది కాకుండా ఇప్పుడు అదనంగా ఈ శాంతి హోమం కూడా జరుపుతున్నామని ఆయన చెప్పారు. రెండవది, అసలు ఏమేం జరిగింది లడ్డు విషయంలో, అలాగే ఇంకా ఇతర అంశాలు, అక్కడ ఏమన్నా అక్రమాలు, ఇట్లాంటి అన్నీ కూడా పరిశీలించడానికి ఐజీ హోదా కలిగినటువంటి అధికారితో ఒక సిట్, మరో ఇద్దరిని కలిపి ఒక సిట్ నియమిస్తాము అని కూడా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇంకా తిరుపతే కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆలయాలన్నీ ఇంట్లో కూడా పద్ధతులు సక్రమంగా పాటించేటట్టు ఆగమ శాస్త్ర పండితులతో చర్చించి మేము చర్యలు తీసుకుంటాము. అలాగే ఇతర మతాలకు సంబంధించిన ప్రార్థనా స్థలాలు అన్నింటిలో కూడా ఒక ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ మేము రూపొందిస్తామన్న పద్ధతిలో ఆయన చెప్పారు. అదే సమయంలో ఇవన్నీ చేస్తున్నామంటే మత సామరస్యాన్ని కాపాడుకోవటానికి కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వాలి, దానికోసం కూడా మేము అన్ని చర్యలు తీసుకుంటాము. అయితే మత సామరస్యాన్ని కాపాడుకోవటం కోసం అని చెప్పామంటే దాని అర్థం ఏం చేసినా చెల్లుతుంది అనేది కాదు. తప్పకుండా ఇక్కడ తప్పు జరిగినప్పుడు దాన్ని చేయాలి. ఇది నిర్లక్ష్యం, తెలిసి కూడా చేసిన నిర్లక్ష్యంగా నిర్లక్ష్యమే కాదు, అధికార దుర్వినియోగం అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. ఇంకొకటేమో నమ్మకం, దేవుడి మీద నమ్మకం ఉందా లేదా ప్రకటించకుండా ఎందుకు ప్రకటించలేదు, పద్ధతి ప్రకారం అడిగినా కానీ ఎందుకు ప్రకటించలేదు అనే ఒక ప్రశ్న. అంటే ఏదో మొత్తానికి ఏంటంటే ఎవరి మతాన్ని వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి పూజలు ఎవరి విశ్వాసాలు వాళ్ళు పాటించవచ్చు, కానీ మరో మతాన్ని, హిందూ మతాన్ని దెబ్బతీసేయలేదు, దానికి వాళ్ళ మనోభావాలను గాయపరిచే చర్యలు మటుకు ఏమాత్రం అనుమతించేయలేదు. రాముడి తల నరికిన అంటే రామతీర్థంలో విగ్రహం పగలగొట్టడం, రథం దగ్ధమైన అంతర్వేదిలో, లేదు కనకదుర్గమ్మ సింహాసనాలు మాయమైన, ఇట్లాంటివి అనేక మనం విన్నాం కదా గత ప్రభుత్వంలో. ఇలాంటివి అనేకం జరిగినప్పుడు వాటిని తేలిగ్గా తీసుకునే వాళ్ళు పాలకులుగా ఉంటే మనోభావాలు ఏమవుతాయి? అందుకని మొదటి నుంచి అపారమైన భక్తి వెంకటేశ్వర స్వామి మీద ఉన్న వ్యక్తిగా తను ఈ చర్యలన్నీ తీసుకుంటున్నట్టు చెప్పారు. అలాగే ఈవోని కూడా నియమించి అన్ని చక్కదిద్దడానికి చర్యలు తీసుకోమని చెప్పాము. అప్పుడేమో పింక్ డైమండ్ అని ఇవన్నీ అంత లేని దానికి అంత చేశారు. ఇప్పుడేమో ఇవన్నీ చెప్తున్నా కానీ వీటిని ఖాతరు చేయలేదు. కాబట్టి వీటన్నిటిని కూడా ఈ అయితే వీటి వల్లే అంత అపవిత్రమైపోతుందంటే ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం. అంటే చాలా కళంకం వల్ల చాలా జరిగిపోయింది, దో దోషం జరిగింది ఇదేనా అంటే చాలామంది అడిగిన ప్రశ్న, భక్తులకు ఏమిటి సంబంధం తెలుసో తెలియకో వాళ్ళు ఉన్నదాన్ని తీసిపోతారు, భక్తితో కొలుస్తారు, వాళ్ళ వాళ్ళ విశ్వాసంలో ఏం పొరపాటు లేదు కదా. కాబట్టి ఎవరో అధికారులు ఏదో చేస్తే దానివల్ల అపవిత్రం అయిపోయింది లేకపోతే మలినం అయిపోయింది ఇవన్నీ చెప్తే ఎట్లనే వ్యాఖ్య వచ్చింది. అందుకే చంద్రబాబు ఈరోజు కొంచెం జాగ్రత్తపడి ఎవరు దాన్ని అపవిత్రం చేయలేరు, కానీ మన బాధ్యత మన పద్ధతిగా ఉండాలి కాబట్టి ఇవన్నీ చేస్తాము, ఒకరోజు ఇది చేస్తాము అని ఆయన ప్రకటించారు. సో దీంతో సిట్ కూడా వేస్తున్నారు కాబట్టి ఇంకా ఇతర చర్యలు కూడా తీసుకుంటాము, ప్రతిదీ ఎలా ఉండాలో అలా చేస్తాము. పైగా వాటి మెయింటెనెన్స్, నిర్వహణ, నిరంతర నిర్వహణ, ఒకరోజు నిర్ణయించడం కాదు కదా, దానికి కూడా చర్యలు తీసుకుంటాము ఈ పద్ధతిలో చెప్పారు. కాబట్టి తప్పకుండా దీంతో దీనికి తెరదించాలని భావిస్తున్నారా ప్రస్తుతానికి. అలాగే ఈవో ఇంకోటి కూడా చెప్పారు, ఒక రెండు సంస్థల నుంచి, ఒకటి కేఎంఎఫ్, ఇంకోటి అరే ఇద్దరి నుంచి మటుకు నెయ్యి తెప్పిస్తాము అని చెప్పారు. మూడు వందల అంత తక్కువ ధరకు ఎలా ఇస్తారు, ఇదంతా రివర్స్ టెండరింగ్ వల్ల జరిగింది అనేది ఒక ఆరోపణ ప్రధానంగా. నాలుగు వందల డెబ్భై ఉంటే మీరు అంత తక్కువగా ఎలా తెప్పిస్తారని చెప్పారు. ఇవన్నీ టెక్నికల్గా సాంకేతికంగా జరిగేవి జరుగుతాయి. కానీ ఇంకా ఈ రాజకీయ వివాదం ఇంతటితో ముగిసి అందరు చెప్పింది అదే, మీరు ఆ పాలనాపరమైన చర్యలు తీసుకోండి, చక్కదిద్దండి, దర్యాప్తు జరిపించండి, ఏమీ తప్పులేదు, అంత బాగుందని చెప్పడం కూడా సరికాదు. ఇంత అనేక అంశాలు అక్కడ జరిగాయి. కాకపోతే వచ్చిన ప్రశ్నలకు మాత్రం కొంత జవాబు ఇంకా రావాల్సే ఉంది. అంటే జూలైలోనే నివేదిక వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు బయటపెట్టలేదు అన్నదాన్ని, అలాగే ఈ ప్రభుత్వం వచ్చాక కదా తీసుకున్నదాన్ని గత ప్రభుత్వానికి ఎలా ఆపాదిస్తారని చంద్రబాబు చెప్పింది ఏంటంటే, ఈ సందేహం రాబట్టే మేము ట్యాంకులు వెనక్కి పంపించాము, పంపించి పరీక్ష చేయించాము అని. అంటే అంత ముందు నుంచి ఉన్నది దాని మీద సందేహంతో మేము చేసామన్నమాట ఆయన చెప్పారు. అయినా కానీ ఈ ఆలస్యం ఎందుకు జరిగింది ఇంత ఆలస్యం? రెండవది, ఈ మధ్యకాలంలో మరి ఇంత అపచారం ఇవన్నీ చెప్తున్న వాళ్ళు దాన్ని ఎలా అనుమతించారని చంద్రబాబు ఇంకోటి కూడా అన్నారు, చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళందరితో సంప్రదిస్తామని కూడా అన్నారు. అంటే స్వాములు వీళ్ళు రావటం. ఇంకొకటి ఏమో దళాలు ఉద్యోగులను నియమించటం అది ఇదని కాకుండా ఓ పదిహేను రోజులు సేవ చేసి అక్కడ స్వామివారికి సేవ చేసి దర్శనం చేసుకొని పోయే విధంగా ఒక పథకం లాంటిది గతంలో ఒక ప్రయత్నం చేస్తే చాలా స్పందన వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా అటువంటిది ఒకటి ప్రవేశపెడితే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మంచి సేవ చేస్తారని కూడా అన్నారు. సాయిబాబాను ఉదాహరణగా చెప్పారు. సాయిబాబా చనిపోయిన తర్వాత కూడా ముప్పై వేల మంది వాలంటీర్లు అక్కడికి వచ్చి సేవలు చేస్తున్నారు. అంతకుముందు కూడా వాళ్ళు వచ్చి ఆసుపత్రిలో చేసి మళ్ళీ ఈయనకి వచ్చి దర్శనం చేసుకొని పోయేవాళ్ళు. అలాంటి మోడల్ ఏదో అంటే మొత్తం మీద దేవాలయాల్లో తిరుపతితో మొదలుపెట్టి చంద్రబాబు ముద్రతో కొత్త చర్యలేమో మొదలు కాబోతున్నట్టుగా ఉన్నాయి. ఇంకోటి ఏమో ఈ రంగంలో ఆయన ప్రత్యేకమైన ఆసక్తి శ్రద్ధతో ఆయన పాల్గొనబోతున్నట్టుగా కూడా అర్థమవుతుంది. అంటే ప్రత్యేకించి ప్రజలు భక్తులు ఇలా ఉండేది కానీ ఈ ఈ సందర్భంలో ఈ హిందువులు హిందువుల విశ్వాసాలు ఇది కొంచెం చాలా ఎక్కువగా మనం విన్నాం. పవన్ కళ్యాణ్ ఇంకా అది విడిగా మనం మాట్లాడదాం. అలాగే జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, ఆయన ఈ విషయం మీద లేఖ కూడా రాశాడు ప్రధానమంత్రికి వీళ్లకు. ఆ లేఖ మీద కూడా చంద్రబాబు ఆగ్రహం వెలిబుచ్చాడు. ఇన్ని పనులు చేసి మా మీద ఎదురుదాడి చేయడానికి ఎంత ధైర్యం ఉండాలి, వీటన్నిటిని కూడా వెంకటేశ్వర స్వామి ఈ లెక్కలన్నీ కూడా తేలుస్తారు, ఎవరికి ఏం నేర్పించాలో అది నేర్పిస్తారు అన్నట్టుగా అన్నారు. సో మొత్తం మీద ఈ అంశం ఈ యాగంతో వివాదం ముగుస్తుందా అనేది ఒకటైతే, దర్యాప్తు మొదలవుతుంది. దర్యాప్తు, సంస్కరణలు, ప్రక్షాళన చర్యలు ఓకే. ఇంకోటి అన్నాడు చంద్రబాబు, ఎన్ని విషయాలు తెలుస్తున్నా అనేక మంది నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నా దృష్టికి వస్తున్నా కానీ ప్రభుత్వానికి తెలిసిన ఇవన్నీ పట్టించుకోలేదు. అంటే పట్టించుకోకపోవటం వెనుక ఒకటి అవినీతి ధో అక్రమాలు, రెండవది నమ్మకం లేకపోవటం ముఖ్యం అనేది. అంటే వీళ్ళకు నమ్మకం లేదు అనేది కూడా బలంగా ఎస్టాబ్లిష్ చేసే విమర్శలు చంద్రబాబు మాటల్లో బాగా గట్టిగా ధ్వనించాయి. మళ్ళీ మరోవైపున రోజా, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు వాళ్ళు చేసే విమర్శలు వాళ్ళు కొనసాగించారనుకోండి. నిజానికి ఆశ్చర్యకరంగా బీజేపీ నాయకులే దీని మీద తక్కువగా మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడతారేమో చూడాలి.